dilraju, నితిన్, venu sriraam, లయ తదితరుల కలయికలో వచ్చిన తమ్ముడు సినిమాకు ఇంతటి దుస్థితి ఎందుకు వచ్చింది? 70 కోట్ల ప్రాజెక్టు, మహామహులైన dilraju బ్యాక్గ్రౌండ్ నుండి కూడా కనీస అమౌంట్ రాలేదు అని విని నిజంగా బాధ కలుగుతున్నది. ఏమి లోటున్నది ఈ సినిమాలో? ఎందుకు ఇంతటి భయంకరమైన ఫ్లాప్ అయింది అంటే ఈ పాయింట్ అండి, తమ ఫ్యామిలీ వారిని కలవాలి లేదా వారిని కాపాడాలనేటువంటి పాయింట్ ఎన్ని సినిమాల్లో చూడలేదండి మనము. అత్తగారింటికి దారేది సినిమా కథ ఏంటి? తన ఫ్యామిలీలో ఉండేటువంటి అక్క ప్రేమించి వెళ్ళిపోతే అత్త ఆమెను మళ్ళీ తీసుకురావాలని హీరో బయలుదేరి ఏదో ఆమె కష్టాల్లో ఉండని తెలుసుకుని తర్వాత ఆమెను ఏదో అన్ని తీర్చిదిద్ది పిలుచుకురావడం, అవునా? అదే రకంగా దీంట్లో తన కాన్సన్ట్రేషన్ దెబ్బకు కారణం చిన్నప్పుడు తన అక్క వదిలేసిపోయింది, నా అక్కను పిలుచుకురావాలని వెళ్ళడం, అక్కడ అక్క కొన్ని సమస్యల్లో ఉంటే ఆ సమస్యలు తీర్చి తీసుకురావడం అనేది పాయింట్. కాకపోతే దీంట్లో అక్క అతన్ని కనుక్కోదు. ఈ అత్తగారింటికి దారేదిలో కూడా ఇతను అత్తను కనుక్కుంటాడు కానీ అత్త ఈమె ఇతన్ని కనుక్కోదు. సరే, లాస్ట్లో కలుస్తారు అత్తగారు. ఈ రకమైన పాయింట్లతో సినిమాలు ఎంసీఏ రాలేదా? వదిన సమస్యల్లో ఉంటే ఆ సమస్యలు తీర్చాలనేటువంటి నాని ప్రయత్నం. అదే రకంగా రేసుగుర్రంలో తన అన్నకు తనకు మధ్య అన్ని వివాదాలున్నా కూడా తన అన్న లంచాలు తీసుకునేవాడు, తన అన్న మీద ఇలా దాడి చేస్తున్నాడు ఫలానా రెడ్డి, అతని మీద పగ తీర్చుకోవాలని రేసుగుర్రంలో లేదా? ఇలాంటి పాయింట్ తీసుకొని dilraju గారు సినిమా తీయడం ఏంటో, అది 70 కోట్లు ఖర్చు పెట్టడం ఏంటో. మరో గొప్ప మైనస్ పాయింట్ ఈ సినిమాలో ఏంటంటే, రెగ్యులర్గా ఒక గర్భవతిని చూపిస్తే ఇంకా ఆ గర్భవతి ఆ డెలివరీ ఆ సమస్య ఉంటుందని ఆ గర్భవతిని చూపిస్తేనే అర్థం చేసుకుంటాడు ప్రేక్షకుడు. అదే జరిగింది తమ్ముడు సినిమాలో. ఒక పాపను చూపిస్తేనే ఆ పాపను ఆ విలన్స్ టార్చర్ పెడతారు అనే పాపను చూపిస్తూనే అర్థం చేసుకుంటాడు ప్రేక్షకుడు. అదే జరిగింది ఈ సినిమాలో కూడా. తర్వాత ఇంకా ఆమె కష్టాల్లో ఉంది, ఇతను వెళ్ళినప్పుడు అంటేనే ఈ కష్టాలు తీరుస్తాడు నితిన్ అనేటువంటి ఆలోచనలో ఉన్నాడు ప్రేక్షకుడు. తుదకు జరిగింది ఏంటంటే మరో మైనస్ పాయింట్, గొప్ప minus point, fights fights fights. ఒక సెంటిమెంట్తో కూడిన పేరు తమ్ముడు. అదే చూడండి, అత్తగారింటి దారేది అనే సెంటిమెంట్ పేరుకు ఫైట్స్ అనే పేరు లేకుండా సూపర్ డూపర్ హిట్ చేసుకున్నారు. మరి తమ్ముడు అనేటువంటి సినిమాలో మీరు ఎంత ఇంపార్టెన్స్ ఫైట్స్కి ఇచ్చారో ఆ ఇంపార్టెన్స్తో 10% కూడా ఎమోషన్స్ అక్క తమ్ముడు అక్కకు మధ్య ఇవ్వలేదు. మళ్ళా తమ్ముడు అని పేరు పెట్టారు. అసలు వాళ్ళిద్దరి పెద్ద కలయికే పెద్దగా లేదు. 24 గంటల ఫైట్స్లోనే మునిగిపోయాడు నితిన్. 50 మంది వస్తారు, 60 మంది వచ్చారు, ఆ సైన్యం వస్తారు, సిటీ కూడా ఆక్యుపై చేసుకున్నారు, మీరు ఫైట్స్ చేయాలి. ఏంటి ఆ మధ్యలో cinema Arjun son of Vyjayanthi, fights fights fights, Hit 3 fights fights fights. జనం బోర్ అయిపోయినారు తెలుసా. ఆ ఒక్క క్షణమే ఆ ఫైటింగ్ ఇష్టపడతారు, కానీ ఆ తర్వాత అసలు ఇది ఎంత ఎగుటు వస్తుంది తెలుసా, ఛీ హే భావన వచ్చేస్తుంది ఫైట్స్ పైన. 50 మంది వచ్చేస్తారు, నేను కొట్టేస్తారు. లేదా దీంట్లో మగధీరలాగా పక్కన ఒక పెద్ద గొంతు ఉంటే ఆ గొంతులో చంపుకుంటూ వేసుకుంటూ పోతాడు. పిచ్చి నా కొడుకుల ప్రేక్షకుడు చూస్తూ కూర్చుంటారు. తమ్ముడు సినిమాకు ఫైట్స్కి ఏంటండి, మీరు చక్కని సెంటిమెంట్ సినిమా ఫైట్స్ లేకుండా తమ్ముడు పేరు పెట్టి అదే అక్క మరో సమస్యలో ఉంది, ఆ సమస్యలు ఇతను ఏ రకంగా తన తెలివితో తన తీర్చాడంటే ఎంతమంది పెద్ద విలన్ చూపించేసి ఆ విలన్ ఆ ఏదో కొత్తగా ఉంది అనుకోండి, విలన్ది కొత్తగా ఉంది, ఇద్దరు లేడీస్ల మధ్య ఉండే ఫైట్ కూడా నాకు నచ్చింది. కానీ ఆ చీకటి, ఇంతకుముందు ఆ కన్నప్ప సినిమాలో కూడా విపరీతమైన చీకటి, ఆ చీకట్లో ఫైట్ తీసి నాకు నచ్చింది. ఆ ఇద్దరు లేడీస్ మధ్య ఫైట్ నచ్చింది. ఆ తర్వాత మొత్తం వాతావరణం బ్యాక్గ్రౌండ్ మొత్తం అడవి చూపించడం నచ్చింది. కానీ మొత్తం ఒక రోజులో కథ అయిపోతుంది. ఆ ఒక రోజులోనే ఎన్ని ఫైట్స్, ఎంత అరాచకాలు, ఎంత రక్తము, ఇదేదో ఏముంది. ఆ ఫైట్స్ ఆ క్షణంలోనే బాగుంటాయి, తర్వాత నవ్వుకుంటారు జనం ఇంటికి వచ్చి. ఒక్కసారి ఆలోచించండి, మీరు పెద్దవారు, ఎంతో సినీ పండితులు, మీరు బాగా అసలు సినిమా అంటేనే మీలో ఉండిపోయింది. అలాంటి మీరు కనీసం ఈ పాయింట్ మీద ఇంతకుముందు సినిమాలు వచ్చాయా లేవా, మనం తొందరపడి తీస్తున్నామనే ఆలోచన లేకుండా 70 కోట్లు ఖర్చు పెట్టేశాము, నితిన్ హీరో ఉన్నాడు, dilraju ఉన్నాడు, జనం చూస్తారని మీరు ఆలోచించడం, ఊహించడం ఎంత అవివేకం. సినిమా చూస్తున్నంతసేపు తమ్ముడు అంటే నేనేదో అక్క తమ్ముడు అలాంటిది ఏదో కదా, అన్న తమ్ముడు అలాంటిది ఏదో ఉంటుందని తీరగలిగితే ఆ లయ అని. ఆ తర్వాత ఇద్దరు హీరోయిన్స్, ఆ హీరోయిన్కు హీరోకు టచ్ లేదు, ఇంకొక హీరోయిన్ ఆ ఫైట్ చేసి చనిపోవడం, ఈ మాత్రం అది అటు ప్రేమ కథ కాదు, అటు ఫ్యామిలీ కథ, ఇద్దరు మధ్య సెంటిమెంటే లేదు, అక్క తమ్ముడు మధ్య సెంటిమెంటే లేదు ఎక్కడే కానీ. మన సినిమా పేరేమో తమ్ముడు. మీరు పెద్దవారు, మార్పులు వస్తున్నాయి, ఆ మార్పులు చేర్పులకు అనుగుణంగా సినిమా తీస్తే బాగుంటుంది. సినిమా బయటకు వస్తే వెంటాడాలండి, ఆ సీన్స్ వెంటాడాలి ప్రేక్షకుడికి, ఆ క్యారెక్టర్లు అవతల వాళ్ళను వాళ్ళు గుర్తుకు రావాలి. ఇందులో ఒక విలన్ క్యారెక్టర్ తప్ప ఏ క్యారెక్టర్ గుర్తుకు రాదు. సహజంగా అన్ని సినిమాలు ఉండేటువంటి ఫైట్స్, ఆ ఫైట్స్లో మనం ఏదో కుర్రాలు అప్పుడు ఆ తాత్కాలికంగా సంతోషపడవచ్చు, కానీ శాశ్వతంగా కాదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. dilraju గారు, నితిన్ గారు, మీరు ఒప్పుకోబోయే సినిమా ఆచి తూచి ఒప్పుకోండి. ప్రజలు మెచ్చుకోవాలి, ప్రజల యొక్క మన్నన పొందాలి. ఫైట్స్ సహజం, సెంటిమెంట్స్ ఎప్పుడు ఆగండి, సెంటిమెంట్స్ చాలా గొప్పగా ఉంటాయి. అలాంటి సినిమాలు దయచేసి తీయండి.